న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం పదమూడు జతలకు పేరు నమోదు చేస్తున్నారండి కమిటీ వారి ఆధ్వర్యంలో. ఇంకా రెండు ఉంటే త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రెండు నిమిషాల్లో డ్రా తీస్తారండి.
హలో, ఏడే ఉన్నా అదే పదకొండు
మరి ఎందుకు తీసామంటున్నారు? సంస్థలకి సంస్థ, సింహద్వారం సంస్థలు, చిట్టిలిక సంస్థ, బాజిరెడ్డి సంస్థ.
అసలు నాకు సమస్య కాదు, నాలుగు చిన్న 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 నాలుగు వేలు సబ్స్క్రైబర్లు, నాలుగు వేలు సబ్స్క్రైబర్లు.
ఆహా, దీంట్లో అది కాదు, కవర్లో తీసుకోరా నానే, కవర్లో తీసుకోమ్మా. బ్యాచీలు కూడా తీసుకో ఇటు. బ్యాచీలు కూడా ఉన్నది దీనికి.
ఇవాళ కాదు, నేను మినిస్టర్ గారు రేపు అనుకుంటా.
వచ్చారండి
లేదు రాట్లా, ఈరోజు రాట్లా, ఈరోజు అనగానే
గురు. ఓ
ఆయన ఇవాళ
రాలేదు బ్రదర్ రవి మీర్ శెట్టి గారు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి వీడియోని, లైవ్ని. హాయ్ అండి సురేందర్ రెడ్డి గారు. టోటల్ మొత్తం పద్నాలుగు నుంచి పదిహేను జతలు అవ్వచ్చండి.
రాలేదు బ్రదర్.
వస్తారా? నువ్వు రావా? నేను రాసుకున్నా
రాశా ఎవరు ఇచ్చారు? డబ్బులు
నేనే కొడతా. చేస్తాను.
ఎంతనా?
హాయ్ అండి అశోక్ రెడ్డి గారు.
చూసే బొమ్మలు ఏమన్నా క్లారిటీ ఏమన్నా?
వచ్చాయండి లవ్లీ మధు గారు.
చీరాల శ్రీనివాసరావు గారు పదమూడో గాడి రాజా రాధిక
వచ్చాయండి జిఎల్ఆర్ బుల్స్. బోరెడ్డి గారు రాలేదండి.
సురేష్ గారు
ఇచ్చావా?
సురేష్
వస్తున్నాడు.
ఆరు వందలు. ఎవరున్నారు?
గోడు
కోసూరి నాదేవారి పాలెం కాదు,
మోసూరు సారీ,
నాదేపాలెం అంటే
సపటం వీరబ్రహ్మనాయుడు గారు కూడా ఉన్నారండి.
మళ్ళీ ఏదో ఒకటి చేయండి మావాడు బామర్దేగా.
నాని
రెండు వందలు రెండు వందలు
నాని ఇదిగో ఫోన్ పే కొడతాడంట డబ్బులు.
ఏంట్రా మామేంట్రా?
ఏమండి వెంకటేశ్వర గారు చిన్న పులిపాక ఇచ్చారా? గారు పాడా
సర్వే నెంబర్
గాడి కావాలంటే ఇప్పుడు ఎక్కడ ఉంటుంది? గాడి ఎవరు అమ్ముతారు? నరసింహారావు దగ్గర ఏమైనా ఉన్నాయో అడగండి.
యాభై మన దగ్గర ఉన్నాయి. యాభై అవసరం ఉంది. వాళ్ళు ఆట వదిలేశారు. చెప్పలేకుండా
అంటున్నారా? తెలుసుకుంటాలండి నేను కూడా. అట్లాగే అట్లాగే అట్లాగే
ఆరు పేర్లు.
గురు ఓ ఓ గ్రూప్లో షేర్ చేయ వీడియో డ్రా లిస్ట్.
పెట్టావు ఆల్రెడీ
అది కాదు, నాది నాది నా ఛానల్ ఓపెన్ చేయి. ఛానల్ యూట్యూబ్లో లేదండి, అయిపోలేదు, తీస్తున్నారు.
ఓపెన్ చేసా.
అది ఉంటుంది చూడు షేర్ బటన్, ఇదిగో అది
ఎవరు?
నా గ్రూప్లో షేర్ చేసి, నువ్వు దేంట్లో ఉంటే దాంట్లో షేర్ చేయి.
ప్రవీణ్ అనుకుంటున్నా.
అది కాదు, గ్రూప్ గ్రూపు ఇవి ఉంటాయి కదా ఒంగోలు జాతి గ్రూపులలో, వాటిలో షేర్ చేయి.
న్యూ కేటగిరీ విభాగంలో ఇప్పటి వరకు పదమూడు పదమూడు జతలకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. పదమూడు జతల వారు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి.
పదమూడు జతలండి మొత్తం.
మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారే డ్రా తీస్తారంటే వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీ తీసుకురావాలి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం డ్రాకు ముందే ఆ టైం అది క్రమశిక్షణ ఆ పోటీల గురించి ఏ విధంగా నిర్వహించేది, మీరు ఎలా ఈ పోటీలో పాల్గొనాలని ముందుగా తెలియజేస్తారో వారు చెప్పిన విధంగా పోటీలో పాల్గొనాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారు మొదటిగా పేరు నమోదు చేసుకున్నారు. వారి తరఫున ఎవరో ఒకరు రావాలండి. రెండు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కమ్మాయి రావాలండి వారు కూడా. మూడు శ్రీ గోలగుంట బాల ఉత్తర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు చిరంజీవి గారు హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు ఉన్నారు. నాలుగు T S R infra developers Sai Sri constructions managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు కర్ణా కర్మ అతని తరఫున ఉన్నారు. ఐదు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గౌరవనీయులు కీర్తి శేషులు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారు గౌరవ శాసనసభ్యులు పొన్నూరు భగవంత్ కేసరి. ఆరు రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చందూరు మండలం బాపట్ల జిల్లా సమరసింహ డాన్. ఏడు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపట వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా ఉన్నారు. ఎనిమిది శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు క్రోసూరు మౌమండలం కృష్ణా జిల్లా సుల్తాన్ లైగర్ ఉన్నారు. తొమ్మిది అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా ఉన్నారు.
పది శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ శనపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ప్రసన్న శ్రీ ఆకరాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ యామిని రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కమ్మాయి. పదకొండు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా ఉన్నారు. పన్నెండు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. పదమూడు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఇప్పటి వరకు పదమూడు జతలకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. డ్రా చేస్తున్నారండి. మీకు భోజనం టోకెన్స్, అదేవిధంగా టీ షర్ట్స్, బ్యాడ్జీ, అదేవిధంగా బటర్ బిల్ కూడా ఇవ్వటం జరుగుతుంది. తప్పనిసరిగా బ్యాడ్జీ తప్పనిసరిగా సాయంకాలం భోజన టోకెన్స్ కూడా అవి చూపిస్తేనే మీకు భోజన టోకెన్లు ఇవ్వటం జరుగుతుంది. బ్యాడ్జీ తప్పనిసరిగా ఉంచుకోవాలి. అదేవిధంగా టీ షర్ట్ తప్పనిసరిగా ధరించి రావాలి.
క్రాస్ చేస్తామని చెప్పండి. కోర్టు కోర్టులో గంట అయితే మాత్రం పదకొండు మంది లోపలికి రావాలని చెప్పండి. అది బయట అంచున పదకొండు మందికి మించి వస్తే మాత్రం ఎవరినైనా బయటికి పంపించేది.
బాబు క్రమశిక్షణ పాటించాలి. మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా, రాబోయే రోజులు కూడా మూడు రోజులు కూడా క్రమశిక్షణ పాటించవలసిందే. కమిటీ వారి నిర్ణయమే తుది నిర్ణయం. కమిటీ వారి నిర్ణయానికి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. మీకు ఐడెంటిటీ కార్డు, ఆ రైతుకి ఐడెంటిటీ కార్డు ఇస్తున్నారు. ఐడెంటిటీ కార్డు తీసుకున్న వారు ఆ రైతు మాత్రమే పర్యవేక్షించుకోవచ్చు. అటు ఇటు చర్నాకులు పుచ్చుకుని కానీ కర్ర పుచ్చుకుని కానీ తిరగకూడదు. మామూలుగా బయట లైన్ అవతల ఉండి ఏదైనా చెప్పుకోవాలంటే దూరం నుంచి చెప్పుకోవాలి. కోర్టులోకి వస్తే మట్టి క్రాస్ చేయబడుతుంది. టైంలోపు ఎవరు కూడా కోర్టులోకి రాకూడదు. సమయం పూర్తయ్యే వరకు కూడా ఎవరు కూడా ఏడుగురు టీం రెఫరీస్ కమిటీ సభ్యులు పర్యవేక్షకులుగా ఉంటారు. వారు తప్ప ఎవరు కూడా వెళ్ళకూడదు. నిన్న అట్లా చేయటం వల్ల అది క్రాస్ చేయడం జరిగింది. వాళ్ళకి వచ్చిన ప్రైజులు కూడా అనౌన్స్ చేయాలి. అది ఏదైనా తోక పుచ్చుకుంటే లేకపోతే కర్ర పుచ్చుకున్నా తీసుకెళ్ళేసి పక్కన కూర్చోబెడతారు సారథ్యం. క్రమశిక్షణ తప్పనిసరిగా అందరూ పాటించాల్సిందే. అది.
ఆ, నిమిషం లైన్లో ఉండు. నెంబర్ చెప్పు పప్పి.
నాలుగున్నర కల్లా స్టార్ట్ అయ్యి రావాలి. మేము పిలుస్తామండి. ఈ లోపే నాలుగున్నర లోపే పిలుస్తాం, మీరు రెడీ అయ్యి రావాలి.
హలో
కొంచెం ఎండగా ఉంటే ఒక పది నిమిషాలు పావు గంట కమిటీ వారు కూడా ఏమి మేము అన్నాం ఖచ్చితంగా రావాలంటే ఎండ కాస్తే ఒక పావు గంట ఇరవై నిమిషాలు మీ మీ ఇబ్బందులు కూడా గమనిస్తాం.
హలో గోపి,
అది అర్థం చేసుకుని మీరు చల్లబడితే మటుకు తొందరగా వచ్చేసేయాలి వాతావరణం. అది ఖచ్చితంగా అయితే మటుకు నాలుగున్నరకి రెడీగా ఉండాలి. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు.
నెంబర్ చెప్పు నువ్వు. Nine four eight five one four one double ఫోరా? పదమూడే. అదే నెంబరు.
ఏమంటే ఈరోజు పోటీలో పాల్గొంటున్నటువంటి జతల యజమానులంతా కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా టోకెన్స్ ఇస్తాం. రేపటి జతల వారు ఎవరైనా వస్తే కమిటీ వారిని కలిసి టోకెన్స్ తీసుకువెళ్ళాలి.
ఆ, ఏం గొర్రె మీద అంటారు ఏ ఆఫీస్కి?
ఇదేనా?
అది రాది.
ప్రార్థిస్తున్నామని న్యూ కేటగిరీ విభాగానికి కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి జత వారు నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి చంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు ఉన్నారండి. వారి తరఫున అని ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
తీసుకో, పది ప్యాంట్లు టీషర్ట్లు తీసుకో.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా కమ్మాయి నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, చిరంజీవి గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం మూడవ జతగా పోటీకి రావాలి. T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు కుప్పరవూరు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా కర్ణా ధర్మ.
మొట్టమొదటి జత
ఒకటో జతగా నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. శ్రీ సంవత్సర సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారు గౌరవ శాసనసభ్యులు పొన్నూరు గుంటూరు జిల్లా భగవంత్ కేసరి
దాడి దాకా అవతలగా రా.
ఆ జత తరఫున
ఉన్నారా ఎవరన్నా?
ఉన్నారండి.
కాదు కాదు, జిల్లా తరఫున ఎవరన్నా ఉన్నారా? మీరు రండి,
మీరు రండి,
రండి, మీరు రండి.
మీరున్నారుగా. నువ్వు రారా పుట్టిరా తర్వాత మీరు ఇదిగోనండి రాది.
నువ్వు తీసుకో. ఆ ఇద్దరు మనయ్య తీసుకో.
పదకొండవ జతగా పోటీకి రావాలి భగవంత్ కేసరి జత. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శ్రీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం చెల్లూరు మండలం బాపట్ల జిల్లా సమరసింహ డాన్. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
తీసుకెళ్తాను కాదు.
మొత్తం పదమూడు జతలండి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపట వీరబ్రహ్మనాయుడు గారి క్రోసూరు మండలం పల్నాడు జిల్లా.
ఆరవ జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోగినేని వెంకటకృష్ణ కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, క్రోసూరు మౌమండలం, కృష్ణా జిల్లా, సుల్తాన్ లైగర్ పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, గౌరవ సర్పంచ్ గారు, కొత్తపాలెం, మాసూరు మండలం, పల్నాడు జిల్లా, కమ్మాయి పదమూడవ జతగా పోటీకి రావాలి.